ఏపీలో ఇక ఏపీలో చూసుకున్నట్లయితే అందరికీ కూడా సౌర విద్యుత్ అందించేందుకే రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆసియాలోని అతిపెద్ద మనకి సోలార్ పార్క్ అయితే ఏపీలో రాబోతూ ఉందన్నమాట. ఇక రాబోతే ఆల్రెడీ ఏపీలోని కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు గారు ఉచిత సోలార్ కరెంట్ అయితే స్టార్ట్ చేశారు అందరికీ. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత సోలార్ కరెంట్ అయితే ఇప్పిస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. అందులో భాగంగానే సోలార్ పార్క్ అయితే ఏర్పాటు అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఏపీకి ఆసియాలోని అతిపెద్ద ప్రాజెక్టు సౌర ప్రాజెక్టు. ఇక్కడ మీరు చూడొచ్చు, పదివేల కోట్లతో ప్లాంట్ పెట్టడానికి రిలయన్స్ ఎన్యు సన్టెక్ సంస్థ అయితే తెలుపుతుంది. కర్నూలు జిల్లాలో భూములను పరిశీలిస్తూ ఉన్నారనమాట. మీరు చూసుకుంటే ఆసియాలోని అతిపెద్ద సౌర ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు కానుంది. పదివేల కోట్ల పెట్టుబడితో తొమ్మిది వందల ముప్పై మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్తో పాటు నాలుగు వందల అరవై ఐదు మెగావాట్ల బ్యాటరీ స్టోరేజ్ ప్రాజెక్టును కూడా ఏర్పాటు చేయడానికి రిలయన్స్ ఎన్యు సన్టెక్ ఇటీవల కర్నూలు జిల్లాలో రెండు స్థలాలను పరిశీలించింది. త్వరలో నిర్ణయం వెలువడే అవకాశం అయితే ఉంది. ఈ ప్రాజెక్టు ద్వారా నిర్మాణ దశలో వెయ్యి మందికి ప్రత్యక్షంగా, ఐదు వేల మందికి పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. సెకీతో కలిసి ఎన్యు సన్టెక్ చేపట్టే ఈ ప్రాజెక్టును ఇరవై నాలుగు నెలల్లో ప్రారంభించాల్సి ఉంటుంది. ఇరవై ఐదేళ్ల కాలానికి విద్యుత్ కొనుగోలు చేసేలా సెకీ ఒప్పందం కుదుర్చుకుంది. ఇక్కడ ఉత్పత్తి చేసే విద్యుత్ను దేశంలోని వివిధ పంపిణీ సంస్థలకు సరఫరా చేస్తుంది. బిల్ట్ ఆన్ ఆపరేట్ విధానంలో ప్రాజెక్ట్ని అయితే నిర్మిస్తున్నారు. అయితే ఇక్కడ ఇక్కడ చేస్తున్నారు కాబట్టి ఇక్కడైతే ఎక్కువ ఈ రాష్ట్రానికి అయితే ప్రయారిటీ అయితే ఉంటుందన్నమాట. వీళ్ళ దగ్గర తీసుకొని అందరికీ కూడా సోలార్ ద్వారా కరెంట్ అయితే ఇచ్చేందుకు, అది కూడా మ్యాక్సిమం ఉచిత కరెంట్ అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.